సభాధ్యక్షులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షులు శ్రీ SV MOHAN REDDY గారు, కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకులు, మాజీ శాసనమండలి సభ్యులు, శాసనమండలిలో విప్పుగా పనిచేసిన మన గంగుల ప్రభాకర్ రెడ్డి గారు, శాసనసభ్యులు ఆలూరు విరూపాక్షి గారు, సాయిప్రసాద్ రెడ్డి గారు, చాలు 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 యా చాలు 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 కూర్చోండి కూర్చో కూర్చో కూర్చో. మాజీ శాసనసభ్యులు పెద్దలు చెన్నకేశవరెడ్డి గారు, నంద్యాల జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, పాణ్యం మాజీ శాసనసభ్యులు మిత్రుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు, మేయర్ రామయ్య గారు, హర్షవర్ధన్ రెడ్డి గారు, జడ్పీ చైర్పర్సన్ పాపిరెడ్డి గారు, ప్రదీప్ రెడ్డి గారు, ఈరోజు మనకు కేంద్ర పార్టీ ఆఫీస్ నుంచి ఈ కార్యక్రమానికి విచ్చేసిన చల్లా మధుసూదన్ రెడ్డి గారు, ఇంకొక కార్యదర్శి యాక్టివిటీ అని చెప్పి మన గ్రామ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన వజ్ర భాస్కర్ రెడ్డి గారు, ఈ పక్క మన మాజీ శాసనసభ్యురాలు శ్రీదేవి గారు, మాజీ పార్లమెంట్ సభ్యురాలు బుట్టా రేణుక గారు, మన డాక్టర్ సతీష్ గారు, ఎక్స్ఎమ్మెల్యే గాంధీ గారు, ఇంకా చాలామంది మిత్రులంతా కూడా వేదిక మీద ఉన్నారు. వారందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ మీ అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, నాయకులకు, మీడియా వారికి అందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మనం తొందరలో చేపట్టబోయే కోటి సంతకాల ఉద్యమానికి నాంది పలకల్లా.
అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో వస్తూ ఉంటాయి రాబోయే ఎన్నికల దాకా. ఆ కార్యక్రమాలన్నీ మనం సజావుగా చేయాలంటే గ్రామ స్థాయి నుంచి మన పార్టీ పటిష్టంగా ఉండాలా. గ్రామ స్థాయి దాకా గ్రామ కమిటీలు కూడా వేసుకొని వాటిని మనం బాగా పనిచేసే విధంగా చూసుకుంటే తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ గ్రామ కమిటీలకు ఏదైతే గతంలో మనకు అందరికీ ఒక బాధ ఉంది, వాలంటీర్లు పెట్టారు, కార్యకర్తలను నెగ్లెక్ట్ చేశారని చెప్పి, నిర్లక్ష్యం చేశారని చెప్పి, ఆ విధంగా కాకుండా ఈరోజు కార్యకర్తలకే అన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ గ్రామ కమిటీలు ఎవరుంటారో వారి ద్వారానే ఆ గ్రామంలో జరిగే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే అనేక సార్లు చెప్పారు. అది కార్యరూపం దాల్చే విధంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని చట్టం కూడా చేస్తామని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి అంచేత ఈ గ్రామ కమిటీలు వేసుకోవడం కూడా చాలా మనకు ముఖ్యం. అదేవిధంగా ఇట్లా కోటి సంతకాలు ఉద్యమం మాదిరి అనేక ఉద్యమాలు రాబోయే రోజుల్లో ఈ తెలుగుదేశం పార్టీ మీద మనం చేపట్టాల్సి ఉంటుంది. అన్నీ కూడా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలే చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం మెడికల్ కాలేజీలు ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఐదు సంవత్సరాల్లో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి వాటిని కట్టే పరిస్థితి ఏ ఊరు కూడా చేయలేదు. మన నాయకుడు చేశాడు. దాదాపు ఐదు కాలేజీలు ఇప్పుడే ప్రారంభమైన తరగతులు కూడా ఇంకా ఏడు కాలేజీలు, ఇంకా మిగతా పన్నెండు కాలేజీల్లో ఏడు కాలేజీలు అయితే ఇప్పుడు దాకా మన వీళ్ళు ఈ పద్నాలుగు నెలలు పనిచేస్తుంటే అవి కూడా కార్యరూపం దాల్చాడు. దీనికి మొత్తం అయ్యే ఖర్చు అంతా కూడా ఇప్పుడు పెట్టింది పోను బ్యాలెన్సు మనం ఖర్చు చేయాల్సింది ఐదు వేల కోట్లే. నువ్వేమో అమరావతిలో దాదాపు తొంభై మూడు వేల కోట్లకు టెండర్లు పిలిచావు, అక్కడ వాళ్ళందరికీ కూడా మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చావు. దాంట్లో ఎనిమిది పది పర్సెంట్ మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇస్తే ఎనిమిది పర్సెంట్ నువ్వే తీసేసుకున్నావు మళ్ళా కాంట్రాక్టుల దగ్గర అని చెప్పి. మరి ఇలాంటి పరిస్థితి నీకు ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితి ఉండదా? ఈ మెడికల్ కాలేజీలన్నీ పూర్తయితే దాదాపు లక్ష కోట్ల ఆస్తి రాష్ట్ర ప్రభుత్వానికి అదనంగా ఏర్పడి ఉండేదని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి అందుకే ఈరోజు మనం ఈ ఉద్యమాన్ని చేపట్టాం. తప్పకుండా ఇది ఇరవై ఎనిమిదో తేదీ రాష్ట్ర స్థాయిలో గవర్నర్ గారిని అందరూ కోఆర్డినేటర్లు కానీ, మాజీ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గవర్నర్ని కలవబోతా ఉన్నామని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మన కరోనా వచ్చింది. ఆ రోజు డాక్టర్ల కొరత ఉంటే ఒక చిన్న దేశం, కమ్యూనిస్టు దేశం, చిన్న దేశం మన అమెరికా పక్కనే ఉంటుంది.
ఏది బా క్యూబా క్యూబా దేశం కమ్యూనిస్ట్ కంట్రీ, మనకంటే పేద కంట్రీ. మరి అలాంటి దేశం నుంచి అరవై దేశాలకు వాళ్ళు డాక్టర్లు పంపించారు. అక్కడ అన్నీ కూడా మెడికల్ కాలేజీలు అన్నీ కూడా గవర్నమెంట్వే, ఇంజనీరింగ్ కాలేజీలు అన్నీ కూడా గవర్నమెంట్వే. మరి గవర్నమెంట్ కాలేజీలు ఉంటే పేదలందరికీ కూడా అవకాశం వస్తుంది. వారందరూ కూడా చదువుకునేదానికే కాకుండా మన సమాజానికి ఉపయోగపడే విధంగా సేవలు అందించే పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా కాకుండా పెద్ద పెద్ద సంస్థలకంతా వీటిని ప్రైవేట్ పరం చేసి అక్కడ మన పిల్లలకు సీట్లు రాకుండా చేసి బా ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి వచ్చి చదువుకునే వారికి అక్కడ సీట్లు ఇచ్చే పరిస్థితి చంద్రబాబు నాయుడు కల్పించబోతా ఉన్నాడు. అంచేతే దీన్ని మనం పెద్ద ఎత్తున ఉద్యమించి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఈ ఇక్కడ ప్రజెంటేషన్ ఇస్తారు. ఒక రెండు నియోజకవర్గాల్లో చేశాం. అనంతపురం జిల్లాలో సత్యసాయి జిల్లాలో మడకశిర, చిత్తూరు జిల్లాలో పుంగనూరు. వాటిని చూస్తే మేము అందరికీ కూడా ఇక్కడున్న కోఆర్డినేటర్లకు కూడా అర్థమవుతుంది ఏ విధంగా మనం పార్టీని నిర్మించుకోవాలా. మనం పార్టీని నిర్మించుకుంటే తప్ప ప్రతి కార్యక్రమానికి కూడా మన కార్యకర్తలందరూ కూడా రావడానికి అనుకూలంగా ఉండదు. కాబట్టి పార్టీని బలోపేతం చేయాలని చెప్పి దాని ప్రజెంటేషన్ కూడా వజ్ర భాస్కర్ రెడ్డి గారు ఇస్తారు. తప్పకుండా మీరందరూ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసి మళ్ళా తిరిగి అనేక ఉద్యమాలలో విజయవంతంగా మనం పాల్గొనే విధంగా చేయండి అని చెప్పి మీకు మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.